హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి రాజీవ్నగర్లో ఉంటుందండి. రాజీవ్నగర్లో మనం డోర్లు ఒకటి అయితే ఆర్డర్ పెట్టాము. ఆ డోర్లు అయితే మనకి రావాలన్నమాట. పది పదకొండింటికి వస్తాయి. ఇప్పుడైతే నేను సూరంపల్లికి సంబంధించిన పాలిష్ వర్క్ అయితే మా బావ మా బావన అయితే తీసుకెళ్తున్నాను. ఇక పాలిష్ సామాన్లు అయితే కొంటాకైతే మనం ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడేనండి మనకి ఇది వచ్చేసరికి ప్రకాష్ నగర్ సెంటర్, అది కొంచెం ఎదురా మనకి ఇటు ఇటు వెళ్ళేసరికి పైపుల రోడ్డు అనమాట. ఇక మనకి ఈ రోడ్లో అయితే మనకి ఇక్కడ ఇది వచ్చేసరికి ఇదిగోండి మనకి ఇక్కడ లక్కీ హార్డ్వేర్. మీకు మీకు లాస్ట్ టైం కూడా వీడియోస్లో ఉంటుంది లక్కీ హార్డ్వేర్ అని. దీనికి ఆపోజిట్లో మనకి పాలిష్ సంబంధించిన సామాన్లు అయితే షాప్ అయితే ఉంది మనకి ఇక్కడ. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి పాలిష్ సామాన్లు తక్కువ ఐటమ్స్కి మనకి హోల్సేల్ రేట్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి పెయింట్లు కానీ పాలిష్ కానీ ఏదైనా సరే మనకి హోల్సేల్ రేట్లో మనకి తక్కువ ధరలో దొరుకుతుంది. ఇక ఇక్కడికైతే ఇప్పుడైతే నేనైతే నేనను మా భావన అయితే తీసుకుని వచ్చాను. ఇక మా బావకి ఏమేం కావాలో అవన్నీ కొనిపించి ఇక మా బావను సూరంపల్లి పంపించాలండి. ఇక అయితే మనకి ఈరోజు పాలిష్ వర్క్ సూరంపల్లి అయితే జరిగిద్దండి. ఇక మా బావని తీసుకుని వెళ్ళి అక్కడ అలాగే ఇవాళ ఇవాళ రేపు ఉంటే మ్యాక్సిమం రెండు రోజులు అవుద్ది, లేదంటే ఒక పూట అటు ఇటుగా ఉంటుంది అనమాట. అయితే మనకి కావాల్సిన సామాను అవన్నీ కొనటాకైతే మనం ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. మనకైతే కొంతవరకు అయితే ఇంకా మా బావ దగ్గర కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. ఇక మనకు కొన్ని కొంతవరకు కావాల్సి వస్తుంది. కొన్ని పాలిష్ కానీ పేపర్లు అవి మొక్కు డబ్బా వాటి వరకు అయితే మనోన్నే నా దగ్గర ఉన్నాయి బావ కొన్ని, మరి అవి వాడతాను. ఇప్పుడు మిగతా ఏమేం కావాలో అవి అయితే తీసుకోవడానికి అయితే మనం మరి తీసుకుంటున్నాడు. తీసుకొని వాళ్ళని అటైతే పంపించేసి మనం రాజీనగర్లో అయితే మనకి వర్క్ డోర్లు ఆర్డర్ ఇచ్చాము. డోర్లు వస్తున్నాయంట. వస్తే కనుక మనకి మ్యాక్సిమం ప పదకొండు అలాగ అయింది. ఆ డోర్లు కూడా మనం రాజీనగర్లో అయితే మనం దించేసి కుదిరితే ఈరోజు చేస్తాం, లేదంటే ఇంక రేపు చేస్తాం అక్కడ వర్క్. ఇకైతే అక్కడ కబోర్డ్ సంబంధించిన పాలిష్ సామాన్లు అయితే కొన్ని కొన్నానండి. అయితే మనం ఇక్కడైతే సెంటర్లో అయితే ఒక పౌడర్ ప్యాకెట్లు అయితే దొరకలేదు. నేనైతే సింగనార్ వెళ్ళి ఆ పౌడర్ ప్యాకెట్లు తీసుకొని వచ్చాను. ఆ ముందు మా బావాన్ని వెళ్ళిపోమన్నాను, వాళ్ళైతే ఇప్పుడు సూరంపల్లి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనేంటంటే మా మన సూరంపల్లిలో ఒక షీట్ మిగిలింది కదండి, అది నేను ఇక్కడ మా ఇంటి దగ్గర కబోర్డ్ ఒకటి చేయాలన్నాగా ఇప్పుడైతే కబోర్డ్ అయితే మనం ఇక్కడ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి ప్లేస్ ఇది మనకి. ఈ ప్లేస్ లో మనం ఇక్కడ ఆ పైన సీలింగ్ దగ్గర నుంచి ఈ కింద వరకు అయితే ఒక పన్నెండు అంగుళాలు వెడల్పున మనం కబోర్డు చేయాలనుకుంటున్నాను. ఈ ప్లేస్ లో ఒక కబోర్డ్ అయితే ఇప్పుడు తయారైతే చేయాలి. ఇప్పుడైతే నేనేం చేస్తున్నానంటే వాళ్ళకి అక్కడ కావాలి తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేనైతే సూరంపల్లి వెళ్ళి మనం అక్కడ ఆ షీట్ అన్ని ముక్కలు కట్ చేసుకుని బండి మీద తెచ్చేసుకుంటా. బండి మీద తెచ్చుకొని అంటే యాక్టివ్ బండి ఉంది మా బావది, నా బండి అతనికి ఇచ్చి నా మా బావ బండి నేను తీసుకొని అయితే వచ్చి అయితే ఈ షీట్ ముక్కలన్నీ కట్ చేసుకొని ఇక్కడికైతే వస్తాను. వచ్చి ఇక్కడ కబోర్డ్ అయితే చేయాలి మనం. ఇక ఇప్పుడైతే నేను సూరంపల్లి అయితే బయలుదేరుతున్నాను అండి. సామాన్లు కొన్నాను ఆల్రెడీ. ఇక ఇవి తీసుకొని మనం సూరంపల్లి అయితే వెళ్తున్నాము ఇప్పుడు.
ఇవైతే అది కావాల్సినవి మనం నేను ఆల్రెడీ తీసేసుకున్నాను. కొన్ని సామాన్లు మనం పంపించి ఇప్పుడు ఈ సామాన్లు తీసుకొని అయితే మనం బయలుదేరుతాం అనమాట. ఇప్పుడు ఇకైతే మనం అయితే సూరంపల్లి దగ్గరికి అయితే వచ్చానండి. ఇలాగే కావాల్సిన సామాన్లు అయితే మనం ఇక్కడ ఇచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి పాలిష్ వర్క్ అనేది జరుగుతుంది. మన వాళ్ళు ఆల్రెడీ మొక్కి మొత్తం ఇవన్నీ ఇవైతే మన వాళ్ళు మొక్కులు పెట్టుకుంటున్నారు. ఇక మా భావన అయితే రమ్మన్నాను, వచ్చారు. మా భావన అలాగే మా బామ్మద్ది ఇద్దరు అన్న తమ్ముళ్ళు వాళ్ళు. మేము కూడా మా తమ్ముడు నేను అలాగా అలాగా వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అనమాట. అయితే వాళ్ళైతే ఈ మొక్కు పెట్టేసి వాళ్ళ పాలిష్ అయితే వేస్తారు. ఇదిగోండి మహేష్ పేరు, ఇదిగోండి మా బామ్మద్ది సురేష్, వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అనమాట. అయితే ఇప్పుడైతే నేను మా ఇంటి దగ్గర కబోర్డ్ చేయాలన్నా కదండి, అక్కడైతే మనకి ఈ షీట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ కటింగ్లు చేసుకొని నేనైతే ఇప్పుడు ఇదైతే తీసుకొని వెళ్తున్నాను. కటింగ్లు చేసి ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇక అక్కడైతే బాక్స్ అయితే అక్కడ దిగేసుకుంటాను అనమాట. అయితే ఇవైతే కటింగ్లు చేస్తున్నానండి. ఇకైతే మనం సూరంపల్లి నుంచి అయితే నేను ఆ చెక్కలు తీసుకొని బండి మీద సైడ్ సైడ్ పెట్టుకోసుకొని ఇంకా నేను మా అబ్బాయి అయితే వచ్చానండి. ఈ మా ఇంటికాడికి అయితే వచ్చాను. మా ఇంటికాడికి వచ్చి బాక్స్ అయితే ఇక్కడ బయట దిగేసుకున్నాను అనమాట. సర్లే ఇక్కడ దిగేసాను, అయినా సరిపోలేదు. ఉన్న ఇంకా ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఇక్కడ దిగేసేసి ఇక్కడైతే ఈ డోర్ పక్కమ్మటే, ఇది డోర్ పక్కమ్మటే ఇలా వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు దీన్ని దీని వెనకమాల చేశాను అనమాట. కబోర్డు ఇలా చేసుకున్నాను ఉన్న షీట్ వరకు. ఇకైతే డోర్ల వరకు అయితే రాలేదు. ఇక ప్రస్తుతానికి ఒక కట్న అయితే వేస్తాను. తర్వాత ఇంకెక్కడైనా వర్క్ చేసినప్పుడు కానీ ఏదైనా ఈ లోకల్లో పని చేసినప్పుడు ఒక షీట్ ఒకటి తెప్పించుకుంటా. తెప్పించుకొని దీని వరకు ఒక పై ఇక్కడ ఇక్కడ నుంచి పై వరకు రెండు డోర్లు పెట్టుకొని కింద నుంచి ఒక రెండు డోర్లు పెడతాను. ఈ కింద ఏంటంటే ఓన్లీ నా కోట్లు డ్రెస్సులు అయితే పెట్టుకున్నాను అనమాట. పిల్లలు కానీ నాయి కానీ ఇక్కడ ఉంటాయి కోట్లు. ఇక మిగతా మా పిల్లలు ఇద్దరు ఇక్కడ ఒకరికేమో రెండు కణాలు, చిన్న అబ్బాయికి పెద్ద అబ్బాయికి ఒక రెండు కణాలు. ఇలాగైతే మరి ఇలాగైతే చేశాను. మాకు ఇక్కడ ఆల్రెడీ ఉంది కబోర్డు. ఈ కబోర్డు సరిపోవట్లేదు మాకు. ఉన్న ఈ బట్టలన్నీ బాగా ఎక్కువైపోయినాయి. ఇంకా బాగా ఎక్కువైపోవడం వల్ల ఎలా పడితే అలాగా ఉన్నాయి ఈ బట్టలు. ఇవన్నీ తీసేసి ఇంకా పిల్లలు అన్నీ అటుపక్క చదువుకొని నా బట్టల వరకు ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మా మిస్సెస్ బట్టలన్నీ ఇటు పక్క ఉంటాయి. ఇక అక్కడ కూడా పిల్లల బట్టలు కూడా ఉన్నాయి కొన్ని. ఇవన్నీ తీసి అటు పక్క సర్దుకుంటుంది. ఇక ఉన్నది మాకు ఇది ఒక చిన్న రూమ్ అండి. ఇది ఇది బెడ్రూమ్ కానీ ఇంకా ఇదే ఉన్న ఉన్న రూము. ఈ మంచం కూడా ఇంకా నేనే తయారు చేసుకున్నాను నువ్వుడితో. ఉన్న నువ్వుడ్ ఇక్కడ రెండు షీట్లు తెప్పించి తయారు చేశాను అనమాట సింపుల్గా. అలాగే ఈ పరుపు అయితే ఆర్డర్ మీద అయితే చేయించుకున్నాను. ఇదైతే ఇంకా ఈ ఉన్న మనకి ఈ రూమ్ సైజ్ వచ్చేసరికి పది మనకి రూమ్ సైజ్ వచ్చేసరికి ఎనిమిది పది ఎనిమిది సైజ్ అయితే మనకి ఇక్కడ ఈ రూమ్ ఉంటుంది కరెక్ట్గా. దీంట్లోనే మనం అటాచ్డ్ బాత్రూమ్ కూడా కట్టించుకున్నాము ఫస్ట్లోనే. ఇది ఒక రూమ్ అన్నమాట. ఇంకా దీంట్లోనే మనం ఇంకా ఈ టీవీ కానీ ఏదైనా సరే ఇక్కడ పెట్టుకున్నాము. ఈ ఎదురు వచ్చేసరికి ఇది ఒక రూమ్ అన్నమాట. ఇది ఇది కూడా మాకు చాలలేదు, ఉన్నదాన్ని ఇంకా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకేమన్నా ఇక్కడ ఏమన్నా కట్టిద్దామన్నా మనకి సరిపోవట్లేదు. ఇక ఉన్న బల్ల కూడా ఇది మా ఫస్ట్లో నేను పని నేర్చుకున్నప్పుడు ఈ బల్ల తయారు చేసాను నా చిన్నప్పుడు. ఈ దగ్గర దగ్గరగా ఈ బల్ల చేసి నేను పదిహేను సంవత్సరాలు అవుతుంది. లాస్ట్కి నా ఈ బల్ల పైకి ఉపయోగపడింది అనమాట. ఇక్కడ బండ కట్టిద్దాం అనుకుంటున్నాను, చూస్తాను అది కూడా కుదిరితే ఇక్కడ ఒక బండ కట్టించాలి. బండ కట్టించుకొని షింక్ అయి పెట్టుకుందాం అనే ఆలోచనలో ఉన్నా. ఇది వచ్చేసరికి ఇది ఒక రూమ్ అండి. ఇక్కడ ఇదంతా ఫస్ట్ ఈ సగం వరకే వసారు లాగాము ఎంత మటుకే. ఇక్కడ నుంచి నేను వుడ్తో తయారు చేసుకున్నాను అనమాట. వుడ్తో చేసుకొని ఇక చెక్కతో ఉన్న ఈ వీటి వరకు అయితే మూసి ఇది ఒక కిచెన్ లా పెట్టుకున్నాను అనమాట. మనకి ఎదర వచ్చేసరికి రేకులు వస్తాయి. ఎదర ఇక్కడ వచ్చేసరికి ఈ రేకులు, ఈ రేకుల దగ్గర ఇది ఒక రూము. అంటే ఇది కింద వాళ్ళకైతే మూడు రూములు వస్తాయి, మన పైకి వచ్చేసరికి రెండు రూములు వస్తాయి అనమాట. ఇది కూడా మనం పైన స్లాబ్ వేసుకుంటే ఈ రూమ్ కూడా మనం కవర్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు మూడు రూములు అవుతాయి. అది కిచెన్ చేసుకున్నా మనం ఇది ఒక హాల్ లా పెట్టుకున్నా బాగుంటుంది అనమాట. అలాగే నేను రాజీనార్ కూడా వెళ్ళాను. రాజీనార్ వెళ్ళి అక్కడ డోర్లు వచ్చినాయంటే ఈ బాక్స్ దిగే దిగేసేటప్పుడు డోర్లు వచ్చినాయి. ఇక డోర్లు వస్తే గబుక్కున అక్కడికి వెళ్ళిపోయి రాజీనార్ వెళ్ళిపోయి అక్కడ డోర్లన్నీ దించేసి ఇక్కడ ఇంకా నేను ఇంటికి వచ్చి ఈ బాక్స్ దిగేసి ఈ బాక్స్ కూడా బిగించేసాను అనమాట. ఈ రోజు అయితే ఈ రోజు అయితే ఇంకా అటు ఇటు తిరగడం, ఇంకా ఇంట్లో చిన్న పని ఉంటే ఇది చేసుకోవడం ఇది సరిపోయిందండి. రేపైతే నాకు వర్క్ వచ్చేసరికి మనకి రాజీనార్లో ఉంటుంది వర్క్. రేపు రాజీనార్లో రెండు సెట్లు డబల్ డోర్లు, బాత్రూమ్ డోర్లు రెండు, చిన్న చిన్న చిల్లర వర్క్ అయితే ఉన్నాయి. అంటే రీమోడలింగ్ చేసుకుంటున్నారు వాళ్ళు ఉన్న ఇల్లుని. ఇక రేపైతే నేను మాకు మా తమ్ముడు వెళ్ళి ఇక అక్కడ చేస్తాం. ఈ పాలిష్ వర్క్ రేపుటితో మనకి సూరంపల్లి అయిపోద్ది. ఇక ఇదండి ఈ రోజు అయితే. మరి నేను ఈరోజు ఈ వర్క్ అయితే ఇంతవరకు అయితే నేను చేసుకున్నాను. ఇంట్లో వర్క్ కానీ ఇక అటు ఇటు సూరంపల్లిలో పని పెడతాం కానీ ఇదైతే జరిగింది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ ఎంకరేజ్ చేయండి. అలాగే వీడియోస్ కూడా ఫుల్గా చూడండి. తప్పకుండా అందరూ కామెంట్ చేసుకోండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ కూడా కంపల్సరీగా అందరూ నొక్కండి. ఏంటంటే బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది. ఇదండి. ఇంకా అందరికీ thank you friends, bye bye.